దేవుళ్ళని అంతా రెడీ చేసే వరకే నాకు పదిన్నరన పద
యాక్చువల్లీ గణపతి తెద్దామని మేమిద్దరం ప్లాన్ చేసుకున్నాము.
ప్రతిసారి పడుతుంది తెలుసా వినాయక చవితికి వర్షం. స్నానం చేసుకొని నేను ఒక రోజు ముందే ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటానండి.
మళ్ళా ఎల్లిపాయలు అన్నీ జస్ట్ ఇంటి ముందటనే ఇయ్యమని చెప్పిన. జై బోలో గణేష్ మహారాజ్కి జై.
జై.
రేపు గణపతి పండుగ కదండి, అన్నీ మా భార్య మొత్తం ఇట్లా దేవుళ్ళని మొత్తం బూదించి రెడీ పెట్టుకుంది. ఇళ్ళ ముగ్గురు అవన్నీ మొత్తం. ఏం చేస్తున్నావు అబ్బా? ఏం టైం అవుతుంది ఏంది?
మరి దేవుళ్ళని అంతా రెడీ చేసే వరకే నాకు పదిన్నరన పదకొండు అయ్యింది. ఇంకా వాళ్ళకి అన్నం పెట్టి నేను తిన్నాను, తిని ఇంకా కూర్చున్నా. ఇవి మరి పెద్ద పని నాకు తాలకాలు. ఇదే రేపు పెట్టుకొని కూర్చుంటే పండుగ ఎంత వరకు అవుతుంది. అందుకే ప్రతిసారి నేను ఒక రోజు ముందు చేసి పెట్టుకుంటా. మళ్ళీ
యాక్చువల్లీ ఏంటంటే నేను కమిటీ మెంబర్స్ నుంచి మేము కూడా గణపతి తీసుకొని వచ్చినాం. ఇప్పుడే జస్ట్ ఆడ ఆడ గణపతి ఆడ పెట్టి
స్నానం చేసినాక మళ్ళీ కొంచెం అంత పిండి అట్లా తీసి పెట్టుకొని ఆయన అనేది సపరేట్ చేసుకుంటా. ఇంకా ఇప్పుడైతే నేను ఫ్రెష్గా సాయంత్రమే కదా దేవుళ్ళని పూజించి చేసి స్నానం చేసుకునే కదా చేసుకున్నా కాబట్టి అవసరమైతే రేపు చేస్తా, లేకపోతే ఏం లేదు. ఇంకా పొద్దున నార్మల్గా పొద్దున్న లేచి ఇల్లు వాకిలు అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ pasham రెడీ చేసేసుకోవచ్చు. ఎందుకంటే తాలకలు రెడీగా ఉన్నాయి కాబట్టి పాశము వంట అది ఇది ఎంత తొందరగా చేసుకోవాలనుకున్నా అదే మూడు అవుతుంది, లేదు అంటే అదే నాలుగు అవుతుంది,
ఇక నాకు కూడా ఏం నిద్ర ఉండదు. ఇక రేపు పొద్దుగాల మామిడాకులు మామిడాకులు అవి ఇవి పెట్టి ఇది చేసుకొని మళ్ళీ నేను ఇక రేపు ఎంత లేదన్నా ఒకటి రెండు గంటల వరకు నేను ఇంట్లో చేసుకొని మళ్ళా ఏడికి మా కమిటీ వాళ్ళు కాడికి పోవాలి.
అదే మూడు అదే నాలుగు.
యాక్చువల్లీ గణపతి తెద్దామని మేమిద్దరం ప్లాన్ చేసుకున్నాము. మా కొడుకు ఆల్రెడీ గణపతి చూపించిండు నిన్ననే, నిన్న వెళ్ళి
నవీన్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో పెట్టిరంట, అక్కడ వీడియో కాల్ చేసి చూపించిండు, బాగానే ఉందని అనిపించింది. కానీ కొంచెం పెద్దగా ఉంది, ఎందుకులే అని నేను పెద్దది ఎందుకు చిన్నది చాలు. ఎట్లాగో వాడు మావాడు ఉండడు, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికే పోతాడు, ఈయన ఉండడు, ఈయన వీళ్ళ ఫ్రెండ్స్ దగ్గరికే పోతారు,
సరే ఇవాళ పెట్టినాక నెక్స్ట్ డే కదిలిచ్చేసి ఇది చేసే అని చెప్పింది మా ఆమె.
అంతే. ఇంకా మా ఇంట్లో మా పప్పీస్ కూడా ఉంటాయి కదా, వాళ్ళకు కూడా నాన్ వెజ్ అట్లా అని నేను వాళ్ళని ఏమీ వాళ్ళకి తక్కువ చెయ్యము, ఏ దేవు
వాళ్ళు పెరుగన్నం పెడితే కూడా తింటారు.
వాళ్ళకి అసలు తక్కువ చెయ్యం, ఎందుకంటే దేవుడు దేవుడే, వాళ్ళకి పెట్టేది పెడతాం.
మా కమిటీ మెంబర్స్ అందరు కలిసి నైన్ డేస్ పెడతాం. యాక్చువల్లీ ఈ నైన్ డేస్లో మళ్ళీ ఒకరోజు మనం పూజ చేపియాలి ఖచ్చితంగా.
వచ్చేసినావా?
ఫుల్ వాన
ఫుల్ వర్షం నిజంగా. అబ్బా
వాన అంటే వాన.
ప్రతిసారి పడుతుంది తెలుసా వినాయక చవితికి వర్షం.
ఆడ మొత్తం మార్కెట్ అంతా గిజి గిజి.
ఇక మామిడాకులు పెట్టేసేసి ఇంకా నేనైతే స్నానం చేసుకొని pasham రెడీ చేసేస్తా.
ఓకే.
పాషంకి ఇట్లా నీళ్లు తీసుకోవాలి. మనం ఎన్ని తాలకలు చేస్తామో దాన్ని బట్టి మంచిగా ఉడకాలి కదా, అవి పిండి కదా. మంచిగా నేనైతే నీళ్ళు ఎక్కువనే తీసుకుంటా, కొద్దిసేపు ఎక్కువ ఉడికినా ఏం కాదు అని. ఇట్లా మంచిగా బెల్లం కరిగినాక ఇట్లా జాలితోని ఉడబట్టుకోవాలి, ఎందుకంటే ఇంట్లో మన కచ్చిర అట్లాంటిది ఏమన్నా ఉన్నా కానీ పోతుంది అని చెప్పి నేను అట్లా మంచిగా జాలితో ఉడబట్టి, మళ్ళీ ఇది ప్లేటు ఇది ఏదైతే మనం బగోన్లో గరం చేసుకుంటామో ఇదంతా వస్తుంది, కిందికి దిగుతుంది, మంచిగా కడిగేసుకుంటా.
ఇప్పుడు మళ్ళీ అది మసిలినాక తాలకలు వేస్తావా?
ఇది మంచిగా మసలాలి, మసిలితే తాలకలు వేసి మళ్ళీ బియ్యం పిండి ఇవన్నీ మళ్ళీ ఇంకా ఇలా వేరేది ఉంటుంది ప్రాసెస్. నిన్న సాయంత్రమే మంచిగా స్నానం చేసుకొని నేను ఒక రోజు ముందే ఇట్లా రెడీ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే ఒకటే రోజు అన్నీ చేయాలంటే నేను ఒక్కదాన్ని చేసుకోలేకపోతా, మళ్ళీ ఇంకా లేట్ అవుతుంది అని ఏం చేస్తా, ఒక రోజు ముందు మంచిగా సాయంత్రంలోనే ఇది చేసి పెట్టుకుంటా. ఈసారి అయితే మా pasham తక్కువ, ఎప్పుడైనా కానీ కిలో పైనే ఉంటుంది మాకు, ఎక్కువ ఒక దగ్గర దగ్గర ఒక రెండు కిలోలు అట్లా అన్నట్టుగా అయిపోతుంది. ఈసారి చాలా తక్కువ చేసినాం, ఎందుకంటే మా కొడుకు స్వీట్ ఎక్కువ తినడు, మా ఆయన నేనే. ఒకప్పుడేమో మా బిడ్డ ఉండే, మా బిడ్డ ఉన్నప్పుడు అంటే జర అందరం జర తిన్నా కూడా కొద్దిగా ఒడిచినట్టు అనిపిస్తుంది. ఈసారి ఏమైపోతుందంటే ఇక ఆమె మ్యారేజ్ అయినప్పటి నుండి కూడా మా ఇంట్లో కూడా pasham ఒడసలేదు. పోయినసారి అయితే ఇంత pasham పడేసిన, అందుకే ఇక వద్దులే పడేసుకునేంత ఎందుకు, మళ్ళీ ఎప్పుడైనా తినాలనిపిస్తే మళ్ళీ చేసుకోవచ్చు కదా మధ్యలో. కానీ ఈ రోజు ఉన్నంత టేస్ట్ అనిపించదు, ఎందుకంటే సంవత్సరానికి ఒకసారి అది చేసుకుంటే అది వేరే టేస్ట్ అనిపిస్తుంది. ఇది కూడా ఏం తక్కువ లేదండి, ఇది కిలో ఇది కిలో వరకు ఉన్నది. మళ్ళీ కిలో బావు బెల్లం, బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవాలి స్వీట్ తినే వాళ్ళైతే. ఇది మసలాలండి, ఎందుకంటే ఇది తాలు తాలకలు వేయాలంటే ఈ ఎసరు మసులుతోనే మంచిగా ఉడుకుతుంది అన్నట్టు.
మెల్ల
కొన్ని కొన్ని వేసుకోవాలి, కాకపోతే ఏంటంటే ఇక
మెల్ల మెల్ల చెంచే ఇట్లా అడ్డం పెట్టాలి.
ఇక మరి నువ్వు వీడియో లే ఆవు
గట్ల పెట్టాలి చిల్లగా.
ప్రాబ్లం ఏం లేదు కానీ
ఒకప్పుడు పెద్ద బౌన్లే వేస్తుండే, మూడు కిలోల బౌన్ల సగంకి సగం చేస్తుండే.
మళ్ళీ మా ఇంట్లో పెద్ద భగవాన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే, మా పిల్లలకు, మా కొడుకుకు పెళ్ళయి పిల్లలు పుట్టినాక, మా బిడ్డకు పిల్లలు పుట్టి అప్పుడు మన్మన్లు మన్మరాన్లు వస్తారు కదా, అప్పుడు మళ్ళీ పెద్ద భగవానే స్టార్ట్ అవుతట్టుంది.
ఉమ్.
ఎందుకంటే మరి అసలు పెద్దగా పోయి చిన్నగా వచ్చిందంటే తినేవాళ్ళు ఎవరు లేరు కదా.
ఉమ్.
ఒక్కొక్కరు కొబ్బరి కూడా కట్ చేసి వేసుకుంటారు తినేటప్పుడు వస్తుంది అని చెప్పి కుడక.
ఆ, నువ్వు వేయలేవు మరి.
సరే ఇది ఉడకని, ఉడికినాక చూద్దాం. మళ్ళా చూసుకోవాలి, మధ్య మధ్యలో కలుపుతుండాలి, ఎందుకంటే ఇది గడ్డ కడుతుంటుంది గోధుమ పిండి కదా. కిలోకి పిండి తక్కువ ఉంది కానీ కిలో పావు బెల్లం వేసిన స్వీట్ ఉండడానికి. మా ఆయన thummikura కట్ చేస్తున్నాడు అండి. నేనైతే వంట అది ఇది అంతా చేసుకుంటున్నా. మెయిన్ ఆయన స్నానం చేసి వచ్చే వరకు pasham thummikura ఇవి రెడీగా ఉంటే చాలు, నైవేద్యం ఎక్కిచ్చేసేయాల్సిందే. ఇప్పుడు నువ్వు అదంతా రెడీ చేసి ఇచ్చేసరికి అంటే ఇంకా లేట్ అవుతుంది.
దా మరి దబ దబ జరంత చెయ్యేస్తావు.
చే వస్తా ఇక నేను కూడా వస్తా, ఎందుకంటే ఇది సంవత్సరానికి ఒకటేసారి దొరుకుతుంది ఇది కూడా.
ఉమ్.
మా ఆయన చేసే వరకు చేసిండు పోయిండు. ఇక లాస్ట్ కొంచెం ఉంది, ఇక నేను తీసేస్తున్నా. ఇక ఇది నేను పచ్చడి నూరుతా, కొందరు పప్పులో కూడా వేస్తారంట. ఎప్పుడైతే చేయలే, ఈసారి అయితే ట్రై చేస్తాము, కానీ ఈరోజు కాదు, ఒకరోజు ట్రై చేస్తా.
కాదు, ఈ thummikura ఒట్టి వినాయక చవితి అని అన్నప్పుడే వస్తుంది, మళ్ళీ ఒట్టప్పుడు రానే రాదు ఎందుకో.
ఆవు అసలు ఎన్ని వర్షాలు కొడితే ఇంత ఘనం కొడుతుంది, ఏంటన్నా పెరగొచ్చు కదా, ఏడ కనిపించదు. ఇది కూడా ఏమన్నా స్టోరీ ఉండొచ్చు కదా, ఎవరన్నా తెలిస్తే నాకు కమెంట్ చేయండి. ఈ thummikura సంవత్సరానికి ఒకటేసారి ఎట్లొస్తుంది, మళ్ళీ ఎందుకు పెరగది? ఇది గోధుమ పిండి, అసలు బియ్యం పిండి కలుపుకోవాలి ఇట్లా, అంటే మంచి టేస్ట్ వస్తుంది అంటారు. నేను పట్టిద్దాం అనుకున్న బియ్యము మర్చిపోయినా, ఈ వర్షం ఒకటి పడుతుంది కదా, గుర్తులేదు నాకు కూడా, కానీ
అసలు దేనికి కలుపుతున్నావు అది?
చిక్కగా అవుతుంది
ఏంది పాశమా?
pasham. ఇప్పుడు ఉడికింది కదా, చాలాసేపు అయింది, మంచిగా ఉడికిపోతుంది తాలకలు.
ఉమ్.
ఇది ఏంటంటే చిక్కగా అవుతుంది. ఇంకా బియ్యం పిండి వేస్తే ఏంటంటే అది ఒక టేస్ట్ వస్తుంది మంచిగా.
ఉడికినాయి ఇవి?
ఉడికింది. ఇంకో మళ్ళీ ఇప్పుడు
ఉమ్. ఎవరికైనా తెలియని వాళ్ళ కోసమని వీడియో తీసి మొత్తం పెడుతున్నాం. pasham ఇట్లా ఈ విధంగా చేసుకోవచ్చు అని.
మేమైతే ఇట్లా చేసుకుంటాము, మీరు ఎట్లా చేస్తారో నాకు కమెంట్లో చెప్పండి. మా పెద్దలు చూపించింది, మా నాయనమ్మ అప్పటి నుండి మా అమ్మ కానీ మా నాయనమ్మ కానీ చేస్తుంటే కానీ నేను చూసిన ఇదంతా ఇట్లనే. నా పెళ్ళై కూడా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, అప్పటి నుండి కూడా నేను ఇట్లనే చేసుకుంటా.
ఇది
ఇదిగోండి, ఇవి ఇంతకుముందు లూజ్ ఉండే కదా, ఇప్పుడు ఇది మళ్ళీ చల్లగైనాక కూడా గట్టిగా అయిపోతుంది.
ఉమ్.
వేసి మంచిగా డ్రై ఫ్రూట్స్ వేసి మంచిగా గార్నిష్ చేసేస్తే సూపర్. మా ఇంట్లో ఈరోజు పండగకి సప్పడి పప్పు, ఆలు పుట్టు. మా ఇంట్లో ప్రతి పండుగకి ఆలు పుట్టు అయితే ఖచ్చితంగా ఉంటుందండి. చింతకాయ కూడా మట్టి ఉంటుంది కదా, మంచిగా జర ఇదంతా దిగుతుంది చూడు,
ఈ మొత్తం నూనెలో గోలిచ్చి దగ్గర చేసి మిక్సీ పడతావా?
పచ్చడి మాదిరిగానే మంచిగా. కొద్దిగా నూనె పోసుకొని పచ్చిమిరపకాయలు వేసుకొని వేసేసుకొని అందులో ఎల్లిపాయలు వేసుకోవాలి. ఇది మంచిగా కడిగి పెట్టుకున్నాం కదా, చింతకాయ ఇది రెండు, ఏది thummikura మొత్తం దిగిపోయింది చూడు.
మీదనే వేసిన ఉప్పు ఉప్పు కూడా మంచిగా కలిపిన ఉంటే మొత్తం ఇంకా దిగేదేమో.
అంటే ఇప్పుడు ఈ కల్పనీ కాడ ప్లేస్ ఏడుంది ఇట్లా.
ఎల్లిపాయలు అన్నీ వాళ్ళు పువ్వు పత్రి పువ్వు పత్రి ఇస్తారు కదా, పెద్దాకి ఇచ్చారు. అందులో ఆల్రెడీ పసుపు కుంకుమ వేసిన, మళ్ళీ కొన్ని బియ్యం పోసుకుంటున్నా. ఈసారి మా బాబాయ్ తెచ్చిండు వినాయకుడు, ఆయన ఇష్టంతో. ఇప్పుడే ఓపెన్ చేస్తున్నా, ఇంకా మేము కూడా చూడలే, రాత్రి తెచ్చిపెట్టి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
చలో గణపతిని అయితే పెట్టేద్దాం. దా
కూర్చుండబెట్టేసేయ్.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
జై.
అదేందో ఏమో ఒక రెండు రోజులు మూడు రోజులు ఉండి ఉండి మనం మంచిగా పూజలు చేసుకుంటాం కదా, తీసేటప్పుడు ఎంత బాధ అనిపిస్తుంది కదా. మన దగ్గరికి వెళ్ళి ఒక మనిషి పోతున్నాడు అని అనే అనిపిస్తుంది నాకైతే.
మళ్ళీ పెట్టుకోవాలి కింద గౌరమ్మ. చలో కలశం మీద కొబ్బరికాయ అయితే పెట్టిన.
అడుగులు అంటారు, గణపతి రావాలి అడుగుల మీద అని.
కింది నుండి వేసుకొస్తా ఎప్పుడైనా.
కింది నుంచి కింద మా దగ్గర కొద్దిగా బయట వాటర్ అంటే వాన పడి అంత ఖరాబ్ అయింది. ఇక బీఆర్ వాళ్ళు ఉన్నారు మొత్తం, వాళ్ళకు కొంచెం తెలిసి తెలియక అడుగుల్ని తొక్కేస్తారు. అందుకే నేను ఏమన్నా మా ఆమెకు జస్ట్ ఇంటి ముందటనే వేయమని చెప్పిన. పెట్టేస్తా ఫ్లవర్.
కలశంకి వైట్ పెట్టని చెప్పిన. పైన పెట్టు, అయినా కిరీటం పైన పెట్టు.
pasham thummikura అయితే ఎప్పుడో రెడీ అయిపోయింది, దేవుందే లేటు. గణపతి ఏమో చిన్నగా, లడ్డు ఏమో పెద్దగా. దేవుల గణేష్ మహారాజ్కి.
జై.
ఇక చేతిలో పెడతా అంటే జాగలేదు, ఇక అందుకే పక్క పెట్టిన. ఆయన కానిచ్చి పాతది తీసేయాలి. దేవుంది పూజ అయితే అయిపోయింది. నైవేద్యం పెట్టు, నైవేద్యం పెట్టి హారతిస్తే అయిపోతుంది.
ఇక్కడ ఇగో తీయు.
కూర
pasham
thummikura thummikura
ఏడున్నాయి ఇప్పుడు మోతకాకులు? అండ్లున్నాయి, ఇండ్లున్నాయి.
ఏ రూమ్లో అయినా దొరుకుతాయి. దేవుల గణేష్ మహారాజ్ की జై. శంకరాయ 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 మంగళం, శాంకరీ మనోహరాయ శాశ్వతాయ మంగళం, గురువరాయ మంగళం, దత్తాత్రేయ మంగళం, రాజరామ మంగళం, రామకృష్ణ మంగళం, అయ్యప్ప మంగళం, శబరీశ మంగళం, మంగళం మంగళం నిత్య జయ మంగళం. రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమానకి, రామ లక్ష్మణ జానకి జయ బోలో హనుమాన్. అటు ఇటు చేసుకుంటా కానీ అంత దగ్గరనా?
జరుగు. తీ కాల్ది.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై. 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 పెట్టాలి ఈరోజు.
గణపతికి గణపతి అయ్యకి ఎట్లా పెడతామో అట్లా అన్నీ. కింద అడుగులు వేసింది కదా, ఏడ తొక్కుతుందా అని భయపడుతూ మెల్లమెల్లగా పోతుంది.
ఇలాగా పెట్టొద్దా పెద్ద మనుషులకి? ఏడ పెడదాం పెద్ద మనుషులకి?
ఇక్కడైతే మా పెద్ద మనుషుల్లో కూడా పెట్టేసినాము. హలో జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. ఈరోజు మా గణపతి అయితే nimajjanam అవుతున్నాడు.
నేను కిందికి పోతున్నాను, తాళం వేసుకుని.
ఆ, ఓ నువ్వు ఇక.
వేసిరు కదా ఈడ.
వేసిర్రు మళ్ళీ.
వేసిర్రా చెప్తానే ఉన్నా.
ఇక పూజ
ఏడికి వస్తున్నావు?
ఆ.
విసిరేయాలి ఇది.
ఏ గాడ గాడ నిలబడి ఆ మో- మంచి దండం.
అటు ముందుకు పో. మంచిగా ఉన్నది. ఇంకా ఆడనన్నా ఏ నీకు రాకపోవు.
అమ్మో, చెప్పులు ఇప్పాలా?
ఆ, చెప్పులు ఇడిచి ఒక స్టెప్ ఎక్కు.
ఆ చెప్పులు ఇప్పి ఒక స్టెప్.
ఆడ మంచి లేదు.
ఆ, ఏం కాదు.
ఏం కాదు, ఏం కాదు, నీళ్ళే అవన్నీ.
కాంచెలే దూరం నుంచి ఇట్లా మంచిగా దేవు ఇటు చూపి, ఇటు చూపి, దేవుని ఇటు చూపి.
ఇక చూపి.
ఆ, వాడ గణపతి మునిగే మునిగే ఉంది చూడ వాడ.
మునిగి ఉన్నది చూడు గణపతి కిరీటం. అయ్యా ఇసిరే.
అరే కొంచెం దూరమనే ఎయ్యరా. ఏం
కానీ పోతుంది మెల్ల. అయిపోయా, మంచిగా మునిగిండు.
ఆడ పక్కకి ఇంకోటి ఉంది చూడు విగ్రహం. ఇంకా జర జర దూరం వేసినట్టు అయిపోవు కదరా.
కరెక్టే వచ్చింది.
వాళ్ళు వచ్చి మళ్ళీ జరుపుకొని క్లీన్ చేసుకుంటారు. పో.